హాయ్ హలో అండి, ఈరోజు Pranadi's kitchenలో కేక్ అయితే ప్రిపేర్ చేశాను. చాలా సింపుల్గా చేసుకోవచ్చు, అలాగే చాలా టేస్టీగా కూడా వచ్చింది. ముందుగా ఒక బౌల్లోకి ఒక కప్పున్నర ఉప్మా రవ్వ, అది బొంబాయి రవ్వ కూడా అంటారు, ఇందులోకి ఒక కప్పున్నర అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా పోసుకున్న తర్వాత ఒకసారి అయితే కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పదిహేను నిమిషాలు అయితే మూత పెట్టేసి పక్కకైతే ఉంచాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ఒక కప్పు షుగర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలాగే ఒక మూడు యాలకుల్ని కూడా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండింటిని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మెత్తగా అయితే పట్టుకోవాలి. ఇప్పుడు మూత తీసి అయితే చూద్దాము. చూసారు కదా, పాలనైతే చక్కగా పీల్చుకుంది. చాలా సాఫ్ట్గా అయితే అవుతుంది. పాలను పీల్చుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మిక్సీ పట్టి ఉంచుకున్న షుగర్ని అయితే వేసుకుంటున్నాను. ఒకసారి అయితే కలుపుకోవాలి. షుగర్ వేసినప్పుడు కన్సిస్టెన్సీ అనేది చాలా లూజ్గా అవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత అందులోకి ఒక కప్పు పచ్చి కొబ్బరిని అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి వేసుకుంటే స్మెల్ అనేది డిఫరెంట్గా వస్తుంది కాబట్టి పచ్చి కొబ్బరిని యాడ్ చేసుకోవడం వల్ల చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ఇలా చేసి పెడితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ అంతా బేకింగ్ సోడా, ఒక స్పూను బేకింగ్ పౌడర్ అయితే వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొంచెం హాఫ్ కప్పు ఆయిల్ అయితే యాడ్ చేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే మూత పెట్టేసి పక్కకైతే ఉంచాలి. ఇప్పుడు వేరొక బౌల్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకొని అంతా స్ప్రెడ్ చేసుకోవాలి ఇలాగా. ఇప్పుడు ఇందులోకి కొంచెం మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసి బౌల్కి అంతా ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కేక్ బ్యాటర్ని అయితే వేసుకుంటున్నాను. మీరు కనుక మొదటిసారి నా ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత పచ్చి కొబ్బరిని అయితే కొంచెం పైనంగా అయితే వేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి లేకపోతే డ్రై ఫ్రూట్స్ ఏమైనా ఉన్నా కట్ చేసి వేసుకోవచ్చు.
ఇలా చేసుకున్న తర్వాత స్టవ్ మీద ఒక చిన్న గిన్నె పెట్టుకొని లోపల ఒక స్టాండ్ కానీ ఒక చిన్న గిన్నె పెట్టుకొని దానిపైన బౌల్ పెట్టుకొని మూత పెట్టేసి ఒక థర్టీ మినిట్స్ అయితే సిమ్లో ఉంచి ఉడికించాలి. ఒక థర్టీ మినిట్స్ తర్వాత చూడండి, చాలా బాగా కుక్ అయింది కేకు. ఇలా స్పూన్కి ఏమంటలేదు అంటే కేకు ప్రిపేర్ అయినట్టు. ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకుందాము. చూసారు కదా, చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అందరూ కూడా చాలా ఇష్టంగా తింటారు ఎవరైనా. తప్పకుండా ట్రై చేయండి. ఈ కేకు పచ్చి కొబ్బరితో చేసాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుంది. Thank you for watching.